మీ పేరు?
నా పేరు కృష్ణ అండి, ఉద్దండాయనపాలెం గ్రామం అండి, వెలగపూడి దగ్గర.
ఎక్కడ సార్ మీది? సార్, ఇక్కడ అమరావతిని సెల్ఫ్ ఫైనాన్షియల్ ప్రాజెక్ట్గా గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. ఈరోజు 60,000 కోట్ల రూపాయలు ప్రపంచ బ్యాంక్ నుంచి కానీ ఏషియన్ బ్యాంక్ నుంచి కానీ అప్పు పట్టుకొచ్చి 60,000 కోట్ల రూపాయలు అమరావతి మీద పెట్టడం ఏంటి, రాష్ట్రం మొత్తం పెట్టాలి కదా అని చెప్పి కొంతమంది వైసీపీ నాయకులు కానీ కొంతమంది విశ్రాంతి ఐఏఎస్ అధికారులు కానీ మాట్లాడుతూ ఉన్నారు. అసలు మీరు దీని మీద ఏ విధంగా రియాక్ట్ అవుతారు?
ఇది 60,000 కోట్లు కాదండి, ఇనీషియల్గానైతే 16,000 కోట్లు ఒకటి ప్లస్ 15,000 కోట్లు కలిపి మొత్తం 34,000 కోట్లు, 33,000 కోట్ల చిల్లర వరకు ప్రపంచ బ్యాంక్ కానీ, ఏడీబీ కానీ, మిగిలిన బ్యాంకులు కానీ కల్పిస్తున్నాయి. జపాన్ బ్యాంక్ కానీ అమరావతి నిర్మాణానికి ఇస్తున్నాయి. ఈ నిర్మాణం అనేది 3 దశల్లో చేస్తామన్నారు. 34,000 ఎకరాలు రైతులు ఇచ్చిన భూములు ప్లస్ 15,000 ఎకరాలు గవర్నమెంట్ ఇచ్చిన భూములు మొత్తం కలుపుకొని దగ్గర దగ్గర 54,000 ఎకరాలు రాజధాని కింద ఉంది. ఈ భూముల్లో మౌలిక సదుపాయాలకు కానీ, రైతులకు ఇచ్చిన ఫ్లాట్లకు కానీ, లేదు ప్రభుత్వ భవనాలకు కానీ పోయిన తర్వాత కూడా 10,000 ఎకరాల నుంచి 12,000 ఎకరాల భూమి ప్రభుత్వం కింద ఉంటుంది. ఇవాళ ఒక రాజధాని, అదే గ్రీన్ ఫీల్డ్ రాజధాని, ప్రపంచ స్థాయి రాజధాని, ఒక పూర్తి స్థాయిలో నిర్మాణం అనేది ఓపెన్ ప్లేస్ నుంచి మొదలుపెట్టి చేస్తున్నారు కాబట్టి ఒక ప్లాన్డ్ సిటీ అవుతుందన్నమాట అమరావతి. అమరావతి ప్లాన్ సిటీ అయినప్పుడు అన్ని రకాల వాళ్ళు నివసించడానికి కూడా సస్టైనబుల్గాను నెక్స్ట్ 50 సంవత్సరాలకు కూడా అన్ని రకాలుగా ఫ్యూచర్ ఫ్లడ్స్ కానీ, సైక్లోన్స్ కానీ, లేదు భూకంపాలు కానీ అన్ని రకాలుగా చూసుకొని జనాభా పెరుగుదల ఇవన్నీ చూసుకొని నిర్మాణం చేస్తున్నారు.
అవును,
ఇంత నిర్మాణం చేసేటప్పుడు ఏమవుతుందంటే, సపోజ్ 2014-15లో విట్ యూనివర్సిటీ వాళ్ళకి భూములు ఇచ్చారు.
అవును,
అప్పుడు చంద్రబాబు నాయుడు గారు భూములు ఇచ్చిన రోజున ఏదైతే వాల్యూ ఉందో దానికి 10 times to 20 times పెరిగింది. ఇప్పుడు ఎందుకు పెరిగింది?
ఇప్పుడు ఆ భూమి వాల్యూ
ఆ విట్ యూనివర్సిటీ వలన సంవత్సరానికి కనీసం 10,000 మంది విద్యార్థులు బయటకు వస్తున్నారు.
ఎస్ సార్, అవును,
అదే 10,000 మంది విద్యార్థులు బయటకు వెళ్ళి చదువుకోవాలంటే ఎంత అవుతుంది? మన రాష్ట్రంలో ఉన్న పిల్లలు బయటకు వెళ్ళి చదువుకోవాలంటే ఎంత అవుతుంది? ఒక హాస్టల్ ఫీజే 1.5 లక్షల నుంచి 2 లక్షలు అవుతుంది. అదంతా కూడా చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కానీ ఈ జిల్లాల్లో వాళ్ళకి తగ్గినట్టే కదా. అలానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళు కూడా బయట రాష్ట్రాలకు వెళ్ళే పని లేకుండా నడుస్తుంది. ఇంకోటి, అమరావతి నిర్మాణం అనేది self finance project. Self finance project ఏంటంటే డబ్బులు ఏదైతే అప్పులు తీసుకొని కానీ, ప్రభుత్వ సహకారంతో కానీ, ప్రజల సహకారంతో కానీ, ఏదైతే ఖర్చు పెట్టి డెవలప్ చేస్తున్నారో, ఖర్చు పెట్టి డెవలప్ చేస్తున్నారో ఆ ఖర్చు మొత్తాన్ని కూడా మళ్ళీ ఇదే రాజధానిలో వచ్చే రెవెన్యూ ద్వారానే రీపేమెంట్ చేస్తారు లోన్స్.
అవునండి, అవును,
ఎటు ప్రజల మీద కానీ రాష్ట్ర ప్రభుత్వం మీద కానీ రూపాయి భారం అనేది లేకుండా మొత్తం సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్ కిందనే అమరావతిని రూపకల్పన చేశారు. అది 2015-16లో సిఆర్డీ యాక్ట్ డెవలప్ చేసిన రోజునే మనం సిఆర్డీ యాక్ట్లో ప్రతి పేరా చూసుకున్నా కూడా మనకి క్లియర్గా అర్థమవుతుంది ఏ విధంగా ఎక్స్పెండిచర్ పెడుతున్నారు, ఏ విధంగా డెవలప్ చేస్తున్నారు, ఏ విధంగా దానికి ఆదాయం వస్తుంది, దాన్ని రీపేమెంట్ ఏం చేస్తున్నారు అనేది చాలా స్పష్టంగా ఉంది ప్రతిదీ. ఈ రోజున ఎవరైతే విష ప్రచారం చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఈ విషయాలన్నీ కూడా తెలుసు, తెలియని విషయాలు కాదు. కాకపోతే ఏంటంటే ఒక వర్గం అనో ఒక పార్టీ అనో ఇలా మన మధ్యన తగాదాలు పెట్టేసి మనం ఎదగకుండా ఉండే ఆలోచన ఉన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళ వరకే ఇటువంటి దుష్ప్రచారాలు చేస్తున్నారు. ఈవెన్ మేధావుల ముసుగులో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళకు వాస్తవాలు ఏంటో తెలుసు. అమరావతి రాజధానికి 30,000 కోట్లు ఖర్చు పెడుతున్నారు, మొత్తం తీసుకొచ్చి ఖర్చు పెడుతున్నారు అంటున్నారు. అసలు ఆ అప్పులు తీసుకుంది దేనికోసం? అమరావతి రాజధాని నిర్మాణం కోసం అని చెప్పి తీసుకుంటున్నారు. అప్పులు తీసుకున్నప్పుడు నిర్మాణానికి ఖర్చు పెట్టకుండా వేరే వాటికి ఎలా ఖర్చు పెడతారు? పోనీ రాష్ట్రంలో వేరే సంక్షేమ పథకాలు ఏమైనా ఆపారా? ఏమన్నా అభివృద్ధి పథకాలు ఏమైనా ఆపారా? వేరే వాటి డబ్బులు ఏమైనా డైవర్ట్ చేశారా? లేదు కదా. ప్లస్ విద్యా ప్రమాణాలు కానీ ఇది 13 జిల్లాల్లోనూ సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ ఆల్రెడీ మొదలుపెట్టేశారు కదా. ఎక్కడికక్కడ మొదలుపెట్టే భూమి సేకరణ అయిపోయింది, మొత్తం నడుస్తుంది. ఒక పక్కన భోగాపురం ఎయిర్పోర్టు ఎంత స్పీడ్గా రెడీ అవుతుందో మనం చూస్తూనే ఉన్నాం. పోలవరం ప్రాజెక్టు అంత డ్యామేజ్ చేసినా కూడా దాన్ని సెటరైట్ చేసుకొని అంతర్జాతీయ నిపుణుల దగ్గర పెట్టుకొని మళ్ళీ దాన్ని ఒక కొలిక్కి తీసుకొచ్చేసి మళ్ళీ ఒక మార్గంలో పెట్టారు. 2026కి రెడీ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు.
అంటే సార్ ఇక్కడ ప్రచారం ఎలాంటి ప్రచారం జరుగుతుందంటే 60,000 కోట్ల రూపాయల అప్పు అనేది రాష్ట్ర ప్రజల మీద కూడా పడుతుంది కదా భారం, దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు అని చెప్పేసి వీళ్ళు ప్రశ్నిస్తూ ఉన్న పరిస్థితి.
ఏమండి, 60,000 కోట్లలో ఇప్పుడు 34,000 కోట్లు ఫస్ట్ మొదట తీసుకుంటుంది. ఈ 34,000 కోట్లు తీసుకొని చేసిన తర్వాత రాజధానిలో ఉన్న భూమి, రైతులు ఇచ్చిన భూమి 34,000 ఎకరాలే రైతులు ఇచ్చారనుకున్నా కూడా రైతులకి మళ్ళీ 11,000 ఎకరాలు వెనక్కి ఇచ్చినా కూడా దాదాపు 20,000 ఎకరాల పైన పైచీలకు ప్రభుత్వం వద్దే ఉంది.
అవునండి, అవును.
ఈ 20,000 ఎకరాల భూమి 2015-16లో సేకరణ చేసిన రోజున వాల్యూ ఎంత ఉంది, ఈ రోజున వాల్యూ ఎంత ఉంది?
ఎస్,
ఏది ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి అంత నాశనం చేసినా కూడా వాల్యూ ఎంత ఉంది? దాన్ని బట్టి చూసుకుంటే ఇప్పుడు హైదరాబాద్లో 100 కోట్లకి ఎకరం అమ్మారు అంటున్నారు.
అవును,
అమ్మారు, 100 కోట్లు కొనుక్కున్న వాళ్ళు ఏం చేస్తారు? దానికంటే ఎక్కువ లాభం రావాలనో లేదంటే ఆదాయం రావాలనో చూస్తారు కదా.
అవునండి, అవును, అవును,
అలానే ఇప్పుడు 16,000 కోట్లు 30,000 కోట్లు ఇచ్చారు అంటే ప్రపంచ బ్యాంకు నిపుణులు కాదా వాళ్ళు? వాళ్ళకి అవేర్నెస్ లేదా? వాస్తవాలు ఏంటో వాళ్ళకి తెలియదా? అంత రుణం ఇస్తున్నారు, దాన్ని ఏ రకంగా రీపేమెంట్ చేస్తామంటే వీళ్ళు చెప్పంగానే నమ్మడానికి వాళ్ళు ఏం అమాయకులు కాదు కదా, ఎంతో ఆర్థిక నిపుణులు వాళ్ళందరూ కూడా.
అవునండి.
అటువంటి వాళ్ళు మొత్తం అంచనా వేసుకొని చేసేసుకొని ఇక్కడ స్థానికంగా కూడా తిరిగి ఒక్కసారి కాదు 2017లో తిరిగారు, 2018లో తిరిగారు, ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇక్కడికి వచ్చి చూసుకొని వెళ్ళారు. చూసుకొని వెళ్ళి వాళ్ళు వేసుకొని అమౌంట్ రిలీజ్ చేసిన తర్వాత కూడా మేధావులు అనుకున్న వాళ్ళు, రిటైర్డ్ ఐఏఎస్ అనుకున్న వాళ్ళు కూడా అంత దుర్మార్గంగా మాట్లాడుతుంటే అంటే వాళ్ళు ఒక అసూయ ద్వేషాలతోటన్నా బతుకుతూ ఉండి ఉండాలి, లేదంటే ఒక వర్గాలు ఒక ప్రాంతం మీద ద్వేషం అన్నా పెంచుకొని ఉండాలి.
అవునండి.
ఏదన్నా వాళ్ళకి ఏదన్నా ఇంకా అనుమానాలు ఉన్నాయి, ఏదన్నా వాస్తవాలు మేము చెప్పట్లేదు అనుకున్నారు, రండి అమరావతి ప్రాంతంలోకి రండి, వచ్చి చూడండి, తిరిగి చూడండి, నేనే మాట్లాడతా, కావాలంటే ఎవరు వస్తారో రమ్మని అనేది నేను మాట్లాడతా. అంతేగాని ఇలా అబద్ధ ప్రచారాలు చేసేసి మన పిల్లల భవిష్యత్తును కానీ మన రాష్ట్ర ప్రజల భవిష్యత్తును కానీ నాశనం చేయొద్దని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాను.
సార్ ఈ 6 నెలల్లో ఎలాంటి పరిస్థితి నెలకొంది అక్కడ అమరావతి ప్రాంతంలో? ఏంటండి అసలు అభివృద్ధి పనుల్లో కానీ అక్కడ నిర్మాణాలు ముందుకు తీసుకెళ్లే విషయంలో కానీ ఏ విధంగా ముందుకెళ్తా ఉంది అసలు?
ఏమంటే ప్రమాణ స్వీకారం అసలు రిజల్ట్ వచ్చిన రోజు నుంచే ప్రమాణ స్వీకారంతో సంబంధం లేకుండా అమరావతిలో కంప చెట్లు తొలగించడం కానీ, ఆ దోపిడీని ఆపడానికి కానీ అన్ని రకాలుగా కూడా పనులు అయితే మొదలైనాయండి. మొదలై జంగిల్ క్లియరెన్స్ మొదటగా చేసేసారు. జంగిల్ క్లియరెన్స్ చేసిన తర్వాత అసలు అమరావతి అనేది ఒక రూపం కనిపిస్తుంది. అసలు చంద్రబాబు నాయుడు గారు 2017 డిసెంబర్లో పునాది మొదలుపెట్టేసి 2019 జనవరి అంటే 14 నెలల టైంలోనే అసలు ఇన్ని భవనాలు కట్టారా? ఎవరన్నా చూడండి, ఇప్పటి వరకు చూడకుండా తెలియని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి చూసి ఆశ్చర్యపోతున్నారు. అసలు 14 నెలల్లో ఇన్ని బిల్డింగ్లు కట్టడం ఎలా సాధ్యం? ఇన్ని భవనాలు 90% అయిపోయినాయి, 95% అయిపోయినాయి, 80% అయిపోయినాయి. దాదాపు ఐఏఎస్ క్వార్టర్స్ కానీ, ఎమ్మెల్సీ క్వార్టర్స్ కానీ, MLA quarters, ministers quarters, judges quarters, మళ్ళీ superintendent cadre employees quarters, fourth class employees quarters, ఇన్ని రకాల భవనాలు అన్నీ కూడా 70 to 80% అయ్యి ఉంటే మేము చెబుతున్నా కూడా వచ్చి చూసిన వాళ్ళకే ఆశ్చర్యంగా ఉందన్నమాట, ఇన్ని భవనాలు రెడీ అయినాయి అనేది. ఇంతగా డెవలప్ అయ్యిందండి. ఇప్పుడు ఇంకోటి గుంటూరు, కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా ప్రత్యేకించి ఇప్పుడు కాదండి, గత 100 సంవత్సరాల నుంచి కూడా విద్యాపరంగా ఎంతో అభివృద్ధి చెందింది. అది ఏ కులాలతో సంబంధం లేదు, ఎస్సీ ఎస్టీలు కానీ అన్ని వర్గాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు కూడా విద్యాపరంగా డెవలప్ అయ్యింది. ఇంకొకటి, మీరు 13 జిల్లాల్లో కానీ, లేదు ఉమ్మడి రాష్ట్రం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న 26 జిల్లాల్లో కానీ ఏనాడు ఎక్కడైనా కూడా మా ప్రాంతాన్ని అభివృద్ధి చేయండి, మాకు ఫ్యాక్టరీలు ఇవ్వండి, ఇన్ని రకాల ఉద్యమాలు చేశారు. కానీ గుంటూరు జిల్లా వాళ్ళు ఏ రోజు కూడా మాకు అభివృద్ధి చేయండి, మాకు ఆ సహాయం చేయండి, లేదు మాకు ఫ్యాక్టరీలు ఇవ్వండి అని చెప్పి ఏ రోజు ఉద్యమం ఇవ్వాల. ఆ రోజున కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రజా సర్వే మొత్తం చేసేసి రాష్ట్రంలో 13 జిల్లాలకి, ఉమ్మడి 13 జిల్లాలకి మధ్యలో ఉంటుంది కాబట్టి ప్రజాభిప్రాయం అధిక శాతం ప్రజాభిప్రాయం కానీ నిపుణుల సలహాలు కానీ అన్నీ తీసుకున్న తర్వాతనే దీన్ని నిర్ణయం చేశారు. ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ రోజు ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తర్వాత ఆయన ఎందుకు చేశాడంటే తెలుసు, అందరికీ తెలుస్తూనే ఉంది ఎందుకు చేశాడు దుర్మార్గాలు. ఇంత డెవలప్ చేసి ఇంత చేసినా కూడా మళ్ళీ ఈ రోజున విట్ యూనివర్సిటీ కానీ, ఎస్ఆర్ఎం కానీ, లేదు NID national institute of design అనేది భారతదేశం మొత్తం మీద ఓన్లీ 5 ఇన్స్టిట్యూట్లు ఉన్నాయి. అటువంటి పేరున్న ఇన్స్టిట్యూట్లు అమరావతికి రావటము, రాష్ట్ర ప్రజలకు అందుబాటులో ఉండటము, ఒక ఎయిమ్స్ అనేది దగ్గరలో మంగళగిరిలో ఉండటం, ఇవన్నీ కూడా నిజంగా విద్య గత 100 సంవత్సరాల నుంచి విద్యాభివృద్ధికి ఏదైతే డెవలప్ అయిందో దానికి మళ్ళీ చిరునామాగా చేశారు, దాన్ని డెవలప్ చేశారండి. అది అందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ కాదు, దేశ ప్రజలకు కూడా ఉపయోగపడుతుంది. దేశ ఆర్థిక అభివృద్ధికి కూడా అమరావతి అనేది ఒక కంట్రిబ్యూషన్ అవుతుంది తప్పకుండా.